మనం ఈరోజు శాతవాహనంలో ఉన్నటువంటి అధికారాల గురించి మనం తెలుసుకుందాం. శాతవాహన కాలంలో ఏ అధికారులు ఉన్నారు, వారి యొక్క పని విధానం ఏంటి, వారు ఏం చేసేవారు, మనం ఒకసారి పరిశీలన కూలంకషంగా తెలుసుకుందాం. ఈ హిరణిక అనేటువంటి అధికారి శాతవాహన కాలంలో ఉండేటువంటి వాడు. ఇతని యొక్క పని ఏంటంటే, ఇతను ఆ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో కూడా ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ అంటే పన్నులు. ఈ యొక్క హిరణిక అనేటువంటి అధికారి శాతవాహనుల కాలంలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి దగ్గర నుండి కూడా పన్నులు కలెక్ట్ చేసేవారు. దీన్ని ట్యాక్స్ ఆఫీసర్ అని కూడా, ట్యాక్స్ అధికారి అని కూడా అంటం జరుగుతుంది. రెండోది భండారిక. భండారిక అంటే ఏంటంటే ఇతను గూడ్స్ రూపంలో మనీ కలెక్ట్ చేయటం. ఈ యొక్క భండారిక అనేటువంటి అధికారి గూడ్స్ రూపంలో ఆ యొక్క డబ్బులను కలెక్ట్ చేసి రాష్ట్ర ఖజానాకు పంపించడం జరిగేదన్నమాట. మూడోది ప్రతిహారిక. ఈ యొక్క ప్రతిహారిక అనేటువంటి అధికారి ఆ యొక్క రాజుకు, రాజ సమూహం ఉన్నటువంటి కోటకు, ఆ రాజభవనం మొత్తం కూడా సంరక్షకుడిగా ఉంటూ కాపాడుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క రాజుకోటకు ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు పోతున్నారు, ఏమి సమాచారం ఉంటుంది, ఏంటి అన్నటువంటిది ఈ యొక్క అధికారి తన యొక్క ఆధీనంలో చూసేటువంటి వాడిగా మనం పరిశీలిస్తున్నాం. నిబంధనకారు అంటే రెవెన్యూ ఆఫీసర్. రెవెన్యూ అంటే మండలాలు, గ్రామాలు, ఆ దేశంలో ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాలన్నీ కూడా ఇతను రెవెన్యూ ఆఫీసర్గా ఉండి ప్రతిదాన్ని కూడా తన యొక్క పరిధిలో చూసుకుంటుంటాడు. మూడోది అభినందవారు. అంటే ఈ యొక్క ఆఫీసర్ అనేటువంటి వారు రాజుకు అంతర్గతంగాను, రాజు యొక్క సలహాలకు రహస్యంగాను ఉంచి ఆ యొక్క రాజభవనం ఉన్నటువంటి విషయాలన్నింటిని కూడా రాజుకు సవివరంగా అందించేటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం అన్నమాట.
మరి స్కందవారంటే తాత్కాలికమైనటువంటి విధులను, అంటే తాత్కాలికమైనటువంటి ఆ యొక్క విధులను నిర్వహిస్తూ తను ఆ యొక్క శాతవాహన కాలంలో జీవించేటటువంటి వాడిగా మరి మనం చూడగలుగుతున్నాం. దూత్ అంటే గూఢాచారి. ఎక్కువగా ఈ యొక్క దూత్ అనేటువంటి అధికారి మీద ఎక్కువ భారం కలిగి ఉంటాడు. ఎందుకంటే గూఢాచారి వ్యవస్థ చాలా ముఖ్యమైనటువంటిది, ప్రధానమైనటువంటిది కూడా మనం చూడవచ్చు. ఎందుకంటే ఆ యొక్క రాష్ట్రంలోకి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఏమి ఆ యొక్క కార్యాలయం జరుగుతుందన్నటువంటిది ఈ వ్యవస్థ వ్యవహారాలన్నీ కూడా ఈ గూఢచారి అధికారి గారు పరిశీలన చేస్తూ ఆ యొక్క రాజకోటకు కాపలాదారుడిగా ఉండి ప్రతినిత్యము తన యొక్క విధులు నిర్వహిస్తూ ఉంటాడు. మూడోది తర్వాత వచ్చిన తర్వాత ఏంటంటే రజ్జుగహక అంటే సిల్క్ దుస్తులు. అంటే రాజు యొక్క భవనంలో రాజుగారు ఏ విధమైనటువంటి వస్త్రాలు ధరించాలి, కావాల్సిన ప్రతి ఒక్క దానికి కూడా ఇతను చూసుకొని తను పరిపాలన బాధ్యుడిగా ఉండి అందిస్తూ ఉంటాడనమాట. తర్వాత హర్షపటాలిక అంటే సచివాలయంలో రికార్డ్స్ స్వాధీనం చేసుకుంటాడు. అంటే ఈ యొక్క హర్షపటాలిక అనేటువంటి ఆఫీసరు ఆ యొక్క ప్రాంతంలో, ఆ యొక్క మండలాల్లో, ఆ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి సచివాలయాల రికార్డులన్నింటిని కూడా తన యొక్క ఆధీనంలో, తన స్వాధీనంలో ఉంచుకుంటాడు. ఏ యొక్క ఆధీనం ఉన్నటువంటి రికార్డులన్నింటిని కూడా తను పరిశీలన చేసి ఎంత మటుకి ట్యాక్స్ కలెక్ట్ అవుతుంది, ఏ ప్రాంతంలో ఏమేమి అవసరం ఉంది అని ప్రతి దాని మీద కూడా తను కూలంకషంగా చర్చించి రాజసమూహంకు సమాచారం అందించేటువంటి వారిగా మనం చూస్తున్నాం. కటకం అంటే శాశ్వతమైన సైనికుల శిబిరాలు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది కటకం అన్నటువంటిది. ఎందుకంటే సైనిక యొక్క స్థావరాలు చాలా స్థిరమైనటువంటివిగాను, మరి ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి వారంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అధికారుల యొక్క బాధ్యత వారి మీద ఉంటుందన్నమాట.
సైనికుల యొక్క శిబిరాలు ప్రతిష్టంగాను మరి వారి యొక్క కావాల్సినటువంటి ఆర్థికపరమైన, ఆయుధపరమైన, మరి రెవెన్యూ పరమైన ప్రతి ఒక్క విషయంలో కూడా తను ఎలాంటి లోటు లేకుండా సైనికులకు కావాల్సిన ప్రతి ఒక్క విషయాలను కూడా దగ్గరుండి పరిశీలన చేసుకొని ఆ యొక్క శత్రువులైనటువంటి వారు తమ యొక్క దేశం మీదకి రాకుండా కాపాడుకుంటున్న బాధ్యత ఈ యొక్క ఆఫీసర్ పైన ఉన్నట్టుగా మనం చూస్తున్నాం అన్నమాట. తర్వాత మహాధార్మికత అంటే తగులు పరిష్కరించేటువంటి వ్యక్తి. అంటే గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ ఆ యొక్క ప్రాంతాలలో కొన్ని కొన్ని సందర్భాలలో చిన్న చిన్న మరి పంచాయతీలు కానీ గొడవలు కానీ వచ్చినప్పుడు వాటిని రాజుగారి యొక్క పరిమితికి వెళ్లకుండా, రాజుగారి యొక్క తీర్పులకు వెళ్లకుండా ఈ క్రింద ఉన్నటువంటి అధికారులు దగ్గరుండి ఆ యొక్క అధికారి పరిశీలన చేసి వాటిని కూడా చూసుకున్నటువంటి వాడిగా మనం చూస్తున్నాం అనుకుంటాం. మహా అక్వార్య అంటే ఇతను మహా అర్విక అనంటే న్యాయపరమైనటువంటి అంశాలను జడ్జిగాను మరి న్యాయమూర్తిగాను వ్యవహరించి ఈ యొక్క మహా అర్విక అన్నటువంటి అధికారి ప్రతి ఒక్క దానిలో కూడా సువిశాలమైనటువంటి బాధ్యతలను నిర్వహించి రాజు సమూహంలో ఉండి రాజుకు ప్రతి ఒక్క దాని మీద కూడా సలహాలు ఇస్తూ న్యాయపరమైనటువంటి పాలన ఏ విధంగా చేయాలి, ప్రజలకు ఏ విధమైనటువంటి సువిశాలమైనటువంటి ప్రాంతాన్ని అందించాలన్న దాని మీద నిగడగుప్తంగా సమాచారం తెలిపేటువంటి వారుగా మనం చూడగలుగుతున్నాం. ఈ అధికారులు తెలిపినటువంటి ఈ పైన తెలిపినటువంటి అధికారులందరూ కూడా శాతవాహనుల కాలంలో ఉండి ఆ యొక్క దేశాన్ని, మరి యొక్క రాష్ట్రాన్ని, మన యొక్క జిల్లాలను, ఆ యొక్క మండలాలను, గ్రామాలను విభజించి ఏ విషయాలైనప్పుడు కూడా అతి త్వరగా మరి వాటి పరిశీలన చేసి ఆ యొక్క సమస్యలన్నింటిని కూడా ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించి ఆ యొక్క గ్రామాల్లోనే వారి సమస్యలను మరి పరిష్కరించి వారికి త్వరగా న్యాయం చేసేటువంటి వారుగా నియమించడం జరిగింది. ఈ విధంగా మరి యొక్క శాతవాహన కాలంలో ఉన్న అధికారులు వారి యొక్క బాధ్యతలను నిర్వహిస్తూ ఉన్నటువంటి వారు. కాబట్టి ఈ యొక్క వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని మెరుగైనటువంటి వీడియోలు అందించడానికి నా వంతు నేను సహకారం చేస్తాను. మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలను కానీ మీ యొక్క అభిప్రాయాలు ఏదైనా ఉన్నట్లయితే ఈ క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాలను నాకు పంపించగలిగినట్లయితే నేను వాటిని గ్రహించి మీ యొక్క అమూల్యమైనటువంటి పంపించినటువంటి ఆ యొక్క కామెంట్లను నేను నా నోటీస్కి వచ్చినట్టునే వాటిని పరిశీలన చేసి మెరుగైనటువంటి సమాచారం అందించడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను. మీకు ఇంకేమైనా సలహాలు కానీ సందేహాలు కానీ ఇవ్వదలుచుకున్నట్లయితే కామెంట్ బాక్స్ రూపంలో నాకు అందచేయండి. నేను వాటిని స్వీకరించి వాటిని తగినటువంటి రీతిలో పరిశీలన చేసి మెరుగైనటువంటి కంటెంట్ ఇవ్వడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. ఇక వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.